Hi friends, welcome back Sravani easy cooking. ఈరోజు మనం చాలా టేస్టీగా అన్నంలోకి అదిరిపోయేలాగా మసాలా పెట్టి బీరకాయ కర్రీ వండేస్తున్నానండి. పల్లీలు కొబ్బరితో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు చిన్న మంట మీద వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కూడా వేసుకుని, అలాగే మిరపకాయలు, ఎండు మిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసి చక్కగా వేయించేసుకోవాలండి చిన్న మంట మీద. చక్కగా పల్లీలు వేగిపోయినాయండి. వేరే ప్లేట్లో తీసుకుని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. చక్కగా చిన్న మంట మీద ఇవి కూడా వేయించేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఒక టమోటా, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి చిన్న మంట మీద ముక్కలు మగ్గే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఈలోపు పల్లీలు పొడి చేసేస్తాను. చక్కగా పల్లీలు ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లి ముద్ద కూడా రెడీ చేసుకోవాలండి. ఉల్లిపాయలు చల్లారిన తర్వాత అది కూడా ముద్ద చేసేసుకుని సపరేట్గా పెడుతున్నాను. ఈ ఉల్లి ముద్దలోకి ఒక చెంచా కారం, అలాగే ఒక చెంచా పసుపు, కాస్త ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, ముందుగా మనం రెడీ చేసుకుంటున్న పల్లీల పౌడర్ కూడా వేసేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా మసాలా ముద్ద కలిపేసుకోవాలి. గుత్తి వంకాయకి మనం రెడీ చేసుకుంటాం కదండి, అదే మాదిరిగా దీనికి కూడా స్టఫింగ్ అన్నది రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని ఇలా చక్రాల కింద మనకు నచ్చిన విధంగా కోసుకోవచ్చు. నేనైతే చక్రాల కింద కోసుకున్నాను. అదే పాన్లో ఒక చెంచా ఆయిల్ వేసుకుని మసాలా ముక్కలకు బాగా పట్టించేసి ఆ మసాలా ముక్కల్ని ఈ ఆయిల్లో చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. చక్కగా మగ్గిపోతుంటాయి. ఈ కర్రీ మనకి రైస్లో కానీ, అలాగే రోటీలో కానీ, దేంట్లోకైనా సరే చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి మనం ఈ కర్రీ వండామంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతారు ఇంట్లో. కంపల్సరీ ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నా కామెంట్లో తెలియజేయండి. ఇలా చిన్న మంట మీద ముక్కలు మగ్గే వరకు ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. చక్కగా ముక్కలు కూడా మగ్గిపోయినాయి. మరొకసారి మొత్తం అంతా కూర కలిపేసుకుని ఇప్పుడు కావాల్సిన నీళ్ళు వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసే అవసరం లేదు. బీరకాయ త్వరగా ఉడికిపోతుంది కదా, సరిపడా నీళ్ళు పోసుకుని లాస్ట్గా కాస్త కొత్తిమీర పైన చల్లుకుని మూత పెట్టి కూరని చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికింతే సరిపోతుంది. చక్కగా కూర రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ దేంట్లో కన్నా చాలా బాగుంటుంది. రైస్లో కానీ, చపాతీల్లో కానీ, రోటీస్లో కానీ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే కర్రీస్తో మరొక కర్రీతో మీ ముందుకు వస్తాను. చాలా టేస్టీ, చాలా స్పైసీ. తప్పకుండా ట్రై చేయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు. వీడియోని పూర్తిగా చూడండి. Thank you.